ముకుందా జ్యువెలరీ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, తిట్లు శాపనార్థాలు నిజమవుతాయా? తగిలేస్తాయా చెప్పండి.
తగులుతాయి. ఇప్పుడు పిల్లల్ని తల్లులు తిడుతూ ఉంటారు, అవేం తగలవు, అది ఉట్టి తిట్టే. ఆ క్షణానికి తల్లుల్లో వచ్చిన ఉద్రేకం వల్ల వస్తాయి, దాంతో ఏం అవదు.
అది మనసులో నుంచి రాదు కదా, అంతే.
కానీ మన పెద్దవాళ్ళు చెప్తారు, పిల్లల్ని తిట్టేటప్పుడు కూడా పెద్దవాళ్ళ తిట్లు దీవెనలు, తిట్టేటప్పుడు కూడా దీవెనే అనుకోవాలి.
దీవెనే.
కానీ సాయంకాలాల వేళ అది దీపాలు పెట్టేటప్పుడు తథాస్తేవతలు తిరుగుతారు, అట్లా తిట్టద్దు పిల్లల్ని అంటారు, కేకలేయాలి.
దీపాలు పెట్టేటప్పుడు అవును
అంతేగా నువ్వు బాగుపడవు అనకూడదు, నువ్వేం బాగుపడతావు అనొచ్చు. ఇలాంటి పనులు చేస్తే నువ్వేం బాగుపడతావురా అనొచ్చు. నువ్వు బాగుపడవు, నువ్వు నాశనం అయిపోతావు, అలాంటిది నీ మొహం మండ, నిమ్మకడుపు కాలా, అలాంటి నీ తలపండు పగలా, అలాంటివి అనకూడదు.
అలాంటివి <laughs>
కానీ అవన్నీ తిట్లు సహజమైన తిట్లుగా ఉంటాయి కదా, మనం ఎన్ని తిడతాం అందులో, ఓరు విడిదుంపదెగా కదా. మా ఆంటీ ఒకరు మొదలారా అంటారు, దీని మొదలు ఆరా అంటారు.
అవును అవును.
ఆరటం అంటే పోవటమా అంటే అంటే ఏం కాదమ్మా అది తిట్టు కాదు దీవెనే అంటుంటారు.
<laughs>
నిమ్మకడుపు బంగారం కాను అంటాం, తిడతారు, నువ్వేమో నువ్వు నాశనం అయిపోతావు. ఇందులో ఇంచి చూడు శాపనార్థాలు, నువ్వు బాగుపడవు, నువ్వు నాశనం అయిపోతావు, నీ పిల్లలు ఫకీర్లు అయిపోతారు,
మరి అలా తిట్టొద్దు. అయ్యో
నువ్వే ఏదో రోడ్ల మీద పడి తిరుగుతావు, ఇలాంటివి తిడతారు కదా. కోపాలు వచ్చినప్పుడు తిడతారు. కడుపు మంటతోటి తిట్టే తిట్లు శాపనార్థాలు నిజం అవ్వచ్చు జయ. ఈ మామూలు కేకలేయటాలు, మొగుడు పెళ్ళాలు తిట్టుకునేటప్పుడు కొట్టుకునేటప్పుడు ఒకళ్ళొకళ్ళు తిట్టుకోటాల్లో వచ్చే తిట్లు అవి కాదు.
అవి వరకు
ఆక్రోశంతో తిడితే మన వల్ల అవతల వాళ్ళు నష్టపోయి బాధపడి నలిగిపోయి కుంగి కునారిల్లిపోయి అప్పుడు తిడతారు చూడు, అవి నిజమవుతాయి.
అన్నీ జరుగుతాయి.
<laughs> జరుగుతాయి జరుగుతాయి, జరగకుండా ఎందుకుంటాయమ్మా? ఈ దౌర్భాగ్యపు మన జీవితాల్లో మనం తెలిసి తెలియకుండానే అవతల వాళ్ళ ఇబ్బందులకి కారణమవుతాం.
అవును
తెలిసినా కూడా ఆగని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆగలేని పరిస్థితులు కొన్ని వస్తాయి. ఈ అవతల వాళ్ళు నలిగిపోతారు, దాని కింద పడి వాళ్ళ తిట్లు వాళ్ళ ఏడుపు కొట్టదు మనకి.
అవును అవును.
మనం ఇది చెప్పుకుంటాం కదా, వాళ్ళ ఏడుపే కొట్టింది, వాళ్ళ దుఃఖమే కొట్టింది కదా, అంతే.
అది ఇది కామన్గా అనుకుంటాం
నీకు మంచి కథ ఉంది చెప్తా చూడు,
ఓ <chuckles>
ఆ కథ వల్లే ఇది వచ్చింది.
ఓకే.
ఒక ఊళ్ళో అట ఒక వడ్డీ వ్యాపారి ఉన్నాడు. డబ్బులు లాగడంలో సిద్ధాస్తుట ఆయన.
ఓహో.
ప్రతి వాళ్ళకి వడ్డీకి డబ్బులు ఇచ్చి వడ్డీని చక్రవడ్డీ చేసి చాలా డబ్బులు వడ్డీలు ఎంత వడ్డీ కట్టినా సరే ఆగదు.
వడ్డీ వడ్డీ పడుతూనే ఉంటుంది, అసలు ఎప్పటికీ రాదు, తీరదు. చివరికి వాళ్ళ ఆస్తో ఏదో ఒకటి లాగేస్తాడు. అయితే ఏమైందట, ఆ ఊళ్ళో ఒక పేదరాలు ఉంది, ఆరుగురు బిడ్డల తల్లి, భర్త కాస్త గతించాడు. ఆవిడ తన ఇల్లు చూపించి ఈయన దగ్గర ముందు ఒక ముప్పై రూపాయలు అప్పు చేసింది. కొన్నాళ్ళకి ఏదైనా వడ్డీ అసలు చెల్లబెట్టలేదు, వడ్డీ కట్టలేదు, పైగా ఇంకొక పదిహేను రూపాయలు మళ్ళీ తీసుకుందిట. ఈ రూపాయల గోల ఏమిటండి అంటావు నువ్వు ఇప్పుడు.
<laughs>
పాత రోజుల్లో ఎనభైలో డెబ్భైలో అరవైలో కథ ఇది. అప్పుడు రూపాయే లెక్క. బహుశా ఏ పదిహేను లక్షలు ముందు ముప్పై లక్షలు తర్వాత పదిహేను లక్షలు అయి ఉండాలి ఇప్పటి కాలంలో తీసుకుంది.
ఓకే.
ఈయన వాళ్ళ ఇల్లు లెక్కేసుకున్నాడు. అదొక మంచి గుడిసె, దిట్టంగా ఉంది. ఎంత కాదన్నా ఒక నూట డెబ్భై నూట తొంభై గజాల స్థలం, రెండు వందల గజాల స్థలం అనుకో. ఈ రెండు వందల గజాల స్థలము దీనికి సరిపెట్టి లాగేస్తే పోతుంది. రెండు వందల గజాల స్థలం ఇంచుమించుగా ఒక వంద నూట యాభై రూపాయలు చేసేది ఆ రోజుల్లో. మరి ఇప్పుడు ఈ డబ్బులకి వడ్డీ వేసి అది వంద రూపాయలు లెక్క కట్టి ఆ ఇంటికి లాగేస్తే సరిపోతుంది అని ప్లాన్ చేసుకుని బయలుదేరాడు. బయలుదేరేసరికల్లా ఆయనకి ఆ ఊళ్ళో పిశాచాలు కన ఉండేవి. చింత చెట్టు మొదట్లో ఒక చింత చెట్టు మీద నుంచి ఒక పిశాచం దిగింది బ్రహ్మాండమైన ఆకారంతో. ఈ దౌర్భాగ్యుడు ఆ పిశాచాలను చూడగలిగే కళ్ళున్నాయి, పిల్లి కళ్ళు వాడికి.
హుహు.
అలా అనేవాళ్ళు జయ,
పిల్లికళ్ళు వాళ్ళకి దెయ్యాలు కనిపిస్తాయా?
కనిపిస్తాయి అనేవాళ్ళు అనేవాళ్ళు అవునో కాదో.
ఆ!
ఇది చూశాడు.
<chuckles>
చూసి అబ్బో మా ఊళ్ళో ఎవడికో మూడిందే అంటే ఈయన అడిగాడు. ఆ పిశాచం అడిగింది, మరి నువ్వెవరి కోసం బయలుదేరావు, నువ్వెవరికి మూడగొట్టడానికి అనేసరికల్లా ఈయన చెప్పాడు, ఆ పాత రోజుల్లో ముప్పై రూపాయలు అప్పించాను ముసలమ్మకి, మరి మళ్ళీ పదిహేను రూపాయలు తీసుకుంది, అంటే నలభై ఐదు రూపాయలు, ఓ నూట యాభై చేసే ఇల్లు ఒకటి ఉంది, వందకి సరిపెట్టి అది లాగేద్దానికి వెళ్తున్నాను అని వివరం అంతా చెప్పాడు తన వ్యాపార రహస్యం.
ఓహో!
పిశాచం అంది, మమ్మల్ని అందరూ ఆడిపోసుకుంటారు కానీ మా మీ మనుషుల్లో మమ్మల్ని మేము మించిన వాళ్ళు ఉన్నారు, నువ్వు మామూలు వాడివే, నలభై ఐదు రూపాయలకి నూట యాభై రూపాయలు ఇల్లు సరిపెడదామని చూస్తున్నావే, మీరే గొప్ప గ్రేటు మాకంటేను, మాకు మీ అంత జాత కాదు అన్న అన్నది పిశాచం.
ఆ!
ఇద్దరు కలిసి నడవడం మొదలుపెట్టారు.
హ్మ్.
నడవడం మొదలు పెడితే ఒక ఇంట్లో అరుగు మీద ఒక పిల్లాడు కాళ్ళు ఆడిస్తూ కూర్చున్నాడు. వాళ్ళ అమ్మేమో వాడిని తిట్టింది, ఓరి నిన్ను పిశాచం మింగా చచ్చినవాడా, వాకిలి తలుపు దొడ్డి తలుపు వేసిరారా అంటే పెరటి తలుపు తీసొచ్చో పిల్లమిండొచ్చి పాలన్నీ తాగిపోయింది, నేను పిశాచం ఎత్తుకుపోను అని ఇలా అనేసరికల్లా సావుకారు అన్నాడు, ఈ వడ్డీ వ్యాపారి, అదిగో అదిగో ఎవరో నిన్ను పిలుస్తున్నారు, నీకు మంచి బిగిరాకి వచ్చి పడింది, పిల్లాడు నవనవలాడుతున్నాడు, పోయి తెచ్చుకోపో అన్నాడు.
ఆ!
అనేసరికల్లా ఈ పిశాచం అంది నవ్వుతూ, అది మన నాకు ఇవ్వడానికి పిలవలా, పిల్లాన్ని ఊరికే తిడుతోంది, తిట్లు అవి, వాటికేమవుతుందో అటు మాట. పిశాచానికి ఇస్తానని పిలవటల్లా వాడు తలుపేయలేదని తిట్టడానికి ఆ వాక్యం వాడుతోంది తల్లి.
హ్మ్.
ఎవరైనా రెడీగా ఇచ్చేసే పరిస్థితి వస్తే అది వేరే కథ, ఇవేం మనకు పాఠం, ఈ ఆహ్వానం నాకు సరిపోదు అని పిశాచం నడవటం మొదలెట్టింది. ఆ వాకిట్లో కూర్చున్న పదేళ్ల పిల్లాడు లేచి లోపలికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మ ముట్టికాయ ముట్టి వాకిలి తలిపేసి వాడిని లోపలి తీసుకుపోయింది. ఈ వ్యాపారి ఈయన ఇద్దరు నడుస్తున్నారు. నడుస్తుంటే ఒక వాకిట్లో భార్య భర్త జుట్టు జుట్టు పట్టుకోవట్లేదు అంతే, చాడా మడా పోటాడేసుకుంటున్నారు. పోటాడేసుకుంటూ ఆయన అన్నాడు, ఓసి నేను మొహం మండ, నిన్ను పిశాచం మింగయ్యా, నా రూపాయలన్నీ తీసుకెళ్ళి మీ పుట్టింటే దాన్ని పెడుతున్నావు కదే అంటే మా నాన్న ఇచ్చేస్తాడని చెప్పాను కాదు అని ఆవిడ అంటోంది. అనేసరికి వడ్డీ వ్యాపారం అన్నాడు మళ్ళీ పిశాచంతో, అదిగో పిశాచాన్ని మీ నిన్ను మీకు మింగబెట్టడానికి పెళ్ళాన్ని సిద్ధంగా ఉంచాడు ఆయన, పోయి ఆవిడని మింగేసే ఈ పూటకి నీకు ఆహారం సరిపోతుంది అన్నాడు. అనేసరికల్లా పిశాచం అంది, అబ్బాయి ఒకటి శాపనార్థాలు,
హ్మ్. నిజంగా ఇవ్వాలని కాదు.
ఇవ్వాలని కాదు, తన డబ్బులు ఏవో పోయినాయని అంటున్నాడు, ఒకవేళ ఇచ్చేస్తారని చెప్తోంది కదా, ఆయన చూస్తాడు మీ నాన్న వడ్డీ ఇస్తాడా అని అడుగుతాడు వాడు, కాబట్టి అది నన్ను నాకు పిలుపు కాదు. నడిచారు. ఆ ముసలావిడ ఇల్లు వచ్చింది. ఆరుగురు బిడ్డల తల్లుందిగా పేదరాలు. ఈ వడ్డీ వ్యాపారి తలుపు కొట్టాడు. ఆ పిశాచం ఆ పక్కనే నిలబడింది. నిలబడి చూస్తోంది. వచ్చి, పిన్ని బాగున్నావా, మరేమో నువ్వు పేద్దానివి, మరి నలభై ఐదు రూపాయలు ఉన్నాయి నువ్వు ఇవ్వవలసినవి, నువ్వేమీ చెల్లు పెట్టలేదు, మరి ఆ వడ్డీ ఈ వడ్డీ అన్ని వడ్డీలు కలిపితే నూరు రూపాయల దాకా పడుతుంది పిన్ని, నువ్వేమి ఇస్తావు చెప్పు, పెద్దదానివి, పిల్లలు ఇంకా గడికట్టలేదు చూడు నీ పిల్లలు, మరి నువ్వు ఒక పని చెయ్యి, ఇల్లు ఇచ్చేసేయి నాకు, ఇల్లు నా చేతిలో పెట్టు, నీ వడ్డీ కాగితం తెచ్చా, దీన్నేమి చింపేస్తా, ఇక నువ్వు నాకు బాకీ లేవు ఏం లేవు ఆనంగానే ఈ ముసలావిడంది, ఊరి నీ మొహం మండా, నేను పిశాచం మింగా చచ్చినవాడా, నలభై ఐదు రూపాయలకి నూట యాభై రూపాయలు ఇల్లు కాజేద్దామని చూస్తున్నావా, ఉండు నీ సంగతి చెప్తా అని ఈవిడేం చేసింది, లోపలికి వెళ్ళి చీపురు తెచ్చి దేహశుద్ధి చేద్దాం, ఆవిడ ఉద్దేశం అది.
హ్మ్. హ్మ్.
ఈ వాకిట్లో నుంచున్న పిశాచం చటుక్కుని వెళ్ళి ఆ వడ్డీ వ్యాపారం అయితే నోట వేసుకుని వెళ్ళిపోయి.
<laughs> ఆ!
ఇప్పుడు ఇది తిట్టు,
ఆ!
ఇలాంటివి నిజమవుతాయి.
ఓహ్!
ఇప్పుడు లేకపోతే వాడు ఊ అంటే వాడు మొత్తం ఇల్లు హడపాయించేస్తాడా?
అంతేగా.
ఈ మామూలు తిట్లు సందర్భానుసారం తిట్టే తిట్లు కాదు, ఆక్రోశంతో తిట్టేదే నిజమవుతుంది.
పని చేస్తుంది. ఆ!
అవతల వాళ్ళు ఆక్రోశంతో ఉన్నప్పుడు వాళ్ళ తిట్లకి దొరక్కండి. నువ్వు పైకి రావు, నువ్వు నాశనం అయిపోతావు, మట్టి కట్టుకుపోతావు, అలాంటి వాళ్ళు ఏమైనా తిట్టారంటే ఇవాళ కాకపోతే రేపొద్దున మీ నెత్తి మీదకి వచ్చి తీరుతుంది.
ఓహ్!
తిట్లకి దొరకకూడదు. అంటే ఏం చేయాలమ్మా?
జాగ్రత్తగా ఉండాలి.
తిట్లు అవతల వాళ్ళు తిట్టే లెవెల్కి మనం వెళ్ళకూడదు, మనం వెళ్ళకూడదు.
తిట్టే విధంగా మనం ప్రవర్తించకూడదు. <chuckles>
పిల్లల్ని ఊరికే తిడుతూ ఉంటాం మనం, ఇలాంటి పిచ్చి తిట్లు తిట్టకండి.
హ్మ్.
సాయంకాలాలు తిడదాం, ఒళ్ళు మండిపోతుంది, అన్ని పాడు చేసేస్తున్నారు, నాశనం చేస్తున్నారు, ఇల్లు శుభ్రంగా ఉంచట్లేదు, బాగా చదవట్లేదు.
హ్మ్. హ్మ్. ఏదో ఒక మాట.
ఈ పిల్లల్ని ఏమంటారంటే జనరల్గా అనే మాట చేయ, వాడికి మార్కులు వచ్చినాయి, వాడు కలెక్టర్ అవుతాడు రేపొద్దున, నువ్వు అడుక్కు తింటావు, పందులు కాసుకోవాలి నువ్వు అంటారు కదా.
అవును. అవును.
అడుక్కు తింటావని, పందులు కాసుకుంటావని, పనికి మాలిన వాడివని ఇలా పిచ్చి తిట్లు తిట్టకండి.
హ్మ్.
ఏమవ్వాలనుకుంటున్నావు నువ్వు ఈ కాస్త చదువుతోటి అని కనుక్కోండి, వాడే చెప్తాడు.
హ్మ్. వాడేం చేస్తాడు?
నేను పెద్దయ్యాక ఐఏఎస్ అయిపోతా అంటాడు. తథాస్తు దేవతలు అప్పుడు దీవిస్తారు.
హ్మ్.
నువ్వు అడుక్కు తింటావని నువ్వన్నప్పుడే తథాస్తు దేవతలు దీవిచ్చారనుకో, అప్పుడేం చేస్తాము?
అదే గదా!
అందుకని అలా కాకుండా పాజిటివ్గా తిట్టండి,
<chuckles> తిట్లలో గూడా పాజిటివిటీ.
పాజిటివిటీ వాడితోటి సమాధానం చెప్పించండి, ఏమవుతాడు. స్కూల్కి వెళ్ళిన ఒక అడ్వర్టైజ్ ఒకటి చూస్తుండేదాన్ని నేను ఈ మధ్య, చాలా రోజులైంది మర్చిపోయాను. ఓ పిల్లండి వాళ్ళ అమ్మ నేను స్కూల్కి వెళ్ళిన అంటాడు. ఏం చేసుకుంటా? గేదెలు కాసుకుంటా అంటాడు పిల్లాడు.
హ్మ్.
గేదెలు కాసుకుంటా, గేదెలు ఎక్కడి అంటే కొనమని నాన్నని, నేను గేదెలే కాసుకుంటాను, నేను స్కూల్కి వెళ్ళి.
దేనికి సంబంధించిన యాడండది?
ఏమో మరి యాడో అదేమిటో దేంట్లోనో ఒక దాంట్లో వస్తుండేది. ఓ పిల్లాడు గేదెలు కాసుకుంటాడు, వాడు గొడ్లే కాసుకుంటాడు, స్కూల్కి వెళ్ళను నేను.
ఓహో! ఆహా!
వాడికి ఆ ఐడియా ఎవరిచ్చుంటారు? పెద్ద అయ్యాక చదువుకోకపోతే గేదెలు కాసుకోవాల్సి వస్తుందని చెప్పారు.
అని చెప్పుంటారు.
ఏం లేదమ్మా ఇప్పుడు అట్లా లేదు, గేదెలు ఆవులు కూర్చుని కోసుక కాసుకునే వాళ్ళు కోటీశ్వర్లు అవుతున్న దాఖలాలు ఉన్నాయి ఇప్పుడు.
మరే బా చెప్పారు.
గొడ్లు మట్టి పిసుకుని బతకాలి అని తిట్టేవాళ్ళు ఇదివరకు. మట్టి పిసుకుని బతికే వాళ్ళకే బంగారం కనపడుతోంది, ఏది తక్కువ కాదు.
అవును.
దయచేసి అలాంటి తిట్లు తిట్టకండి, ఎందుకంటే అవన్నీ కూడా మంచివే, తిట్లుగా భావించకండి వాటిని.
హ్మ్.
పిల్లలు ఏం చేయదలుచుకున్నారో అలా కనుక్కోండి అంతే. అనవసరమైన తిట్లు శాపనార్థాలు చేయబోకండి. ఈ కథ పిల్లలు చెప్పండి, సరదాగా బాగుంటుంది. కథ కంచికి మనం ఇంటికి.
రైట్. రైట్. నమస్తే రమ్మగారు.
నమస్తే.